Aditya degree colleges leading companies లో ten thousand plus placements with thirteen point five lakhs highest package.
నమస్కారం అండి. నా పేరు రమణారావు. నేను విహెచ్ఏలో ఉద్యోగం చేసి టూ థౌజండ్ త్రీలో రిటైర్ అయిన తర్వాత ఈ హెర్బల్ మెడిసినల్ ప్లాంట్స్ మీద ఇంట్రెస్ట్ వచ్చి వీటిని సాగు చేసి ప్రోడక్ట్ని మార్కెట్లోకి తీసుకొచ్చాను. ఒక విధంగా చెప్పాలి అంటే మన పూర్వీకులు ఉన్నటువంటి ఆరోగ్యము మనకు లేదు. అంటే అప్పుడు ఉన్నటువంటి జబ్బులు పదుల సంఖ్యలో ఉంటే ఇప్పుడు వేల సంఖ్యలోకి పెరిగింది. పోనీ ఈ జబ్బులు ఏమైనా నయం అవుతున్నాయా అంటే నయం అవటం లేదు. సో మనిషి ఎన్ని ఎంత ట్రీట్మెంట్ ఇచ్చినా ఎంత ఖర్చు పెట్టినా సరే వ్యాధులు ఎక్కువ అవుతున్నాయి కానీ తక్కువ అవటం లేదు. అందులో మరీ ముఖ్యంగా ప్రపంచవ్యాప్తంగా ఈ షుగర్ అనే ప తెల్లటి పదార్థము ఒక విధంగా వైట్ పాయిజన్ అయ్యి తినటానికి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటూ తీయగా ఉంటూ వైట్ పాయిజన్ లాగా పనిచేసి మన జన మానవ మానవ జన్మల్నే మానవ జన్మలో ఉన్నటువంటి తాతల ముత్తాతల దగ్గర నుంచి అలాగా నుంచి క్రమేపీ రోగ నిరోధక శక్తి అనేది పడిపోయి ఈరోజు మనిషి బాడీకి రెండు వేల వ్యాధుల పైన ఉన్నట్లుగా, ఇరవై వేల వ్యాధులు ఉన్నట్లుగా నిర్ణయించారు. అందులో కేవలం ఐదు వందల వ్యాధులకు మాత్రమే చికిత్స ఉన్నది. అందులో మనం చూస్తూ ఉంటాం చాలామంది కోమాలోకి వెళ్ళిపోయి వాళ్ళని మనం నిస్సహాయ స్థితిలో ఉంటాం అన్నమాట. ఎందుకంటే దానికి ట్రీట్మెంట్ అనేది లేదు. సో ఇది ఒక విధంగా షుగర్ వల్ల ఆ షుగర్కి ప్రతి పుట్టిన పిల్లవాడి దగ్గర నుంచి వంద సంవత్సరాల ముసలాళ్ళ వాళ్ళకి షుగర్ అనేవాళ్ళు లైక్ చేస్తారు దాన్ని. కానీ దాని వల్లనే ఆల్మోస్ట్ అన్ని రోగ నిరోధక శక్తి అనేది చచ్చిపోయి అన్ని వ్యాధులు సంక్రమిస్తున్నాయి. జలుబు నుంచి క్యాన్సరు, అట్లాగే ఈవెన్ కరోనా కూడా. సో ఈ అప్పుడు నాకు అప్పట్లో ఈ నాకు తెలిసింది ఏది, ఈ స్టీవియా అనేది మొక్క. ఇది దక్షిణ అమెరికాలో పరాగ్వే స్టేట్లో అక్కడ ఉన్నటువంటి ట్రైబల్స్ వాళ్ళు తెలుసో తెలియకనో తీపిగా, మందుగా, టించర్గా వాడుతూ ఆరోగ్యంగా ఉన్నారు. దీన్ని ఒక యాభై సంవత్సరాల పాటు జపాన్ రీసెర్చ్ చేసి ఇది మానవులకి బాగా పనిచేస్తుంది, వాళ్ళు వాడు వాళ్ళ గిరిజనులు ఆరోగ్యంగా ఉన్నారు కాబట్టి మనం కూడా ఆరోగ్యంగా ఉండవచ్చు అని చెప్పేసి వాళ్ళు ఎప్పుడైతే ఆ రీసెర్చ్ని బయటికి తీసుకొచ్చారో అప్పుడు ఈ ప్రపంచవ్యాప్తంగా కూడా మేల్కొనేసి ఈ మొక్కలు అక్కడి నుంచి ప్రపంచవ్యాప్తంగా వ్యాపించి సాగు చేస్తున్నారు. దీన్ని అమల్లోకి వచ్చింది, మార్కెట్లోకి వచ్చాయి. తర్వాత మానవుని తెలివితేటలు అమోఘం కాబట్టి ఒట్టి ఆకులు తినడం నామోషిగా అనిపించి దాన్ని పంచదారలాగా తెల్లటి తయారు చేసి కూడా అమ్ముతున్నారు. సో కానీ ప్రాసెస్ చేసిన వాటిల్లో మందు గుణాలు తగ్గుతాయి. ఈ ఒరిజినల్గా ఈ మొక్క ఈ మొక్క అనేది దీంట్లో అన్నీ మందు గుణాలు ఉన్నాయి, తీపి కూడా ఉంటుంది అన్నమాట. సో ఇది దీన్ని ఎండబెట్టి దీన్ని పౌడర్ చేసి లేక న్యాచురల్గా అయినా వాడుకోగలిగితే పంచదారకు బదులు ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ వ్యాధులు అన్నీ కూడా దూరం అవుతున్నాయి. ఆకు రూపంలో నేను సప్లై చేస్తున్నాను, దాన్ని దీన్ని పౌడర్ చేసి సప్లై చేస్తున్నాను. ఈ షార్ట్లీ లిక్విడ్ కూడా తయారు చేసి మార్కెట్ చేద్దామని చెప్పేసి అందుబాటులోకి తీసుకొచ్చేసి అందరికీ తెలియపరుద్దామని చెప్పేసి ప్రయత్నాలు జరుగుతున్నాయి. దీనికి సూటబుల్ ఎర్రటి ఇసుక కలిసినట్టు ఎర్రటి నేలలు శ్రేష్టమైనవి. ముప్పై ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్ టెంపరేచర్ లోపుగా ఎంత సూర్యరశ్మి ఉంటే అంత ఎత్తు పెరుగుతుంది మొక్క. సో అందుకని ఒక్క వర్షాకాలం తప్పించి వర్షాకాలంలో తొందరగా పువ్వు అనేది అంటే వెలుతురు లేక ఈ పువ్వు అనేది కనిపిస్తూ వస్తూ ఉంటుంది అనమాట. సో అదే గన వెలుతురు ఎండగిన ఉన్నట్లయితే ఎండ ఎండగిన ఉన్నట్లయితే ఒకటిన్నర అడుగు ఎత్తు ఈ విధంగా మొక్కలు పెరుగుతాయి, గుబురుగా వస్తుంది, ఈల్డ్ పెరుగుతుంది. ఇది ఈ పంట మూడు నెలల పంట.
మూడు నెలల్లో మీరు ఈ ఆకుని పువ్వు కనిపించగానే ఒక అడుగున ఒక బెత్తెడు వదిలిపెట్టి మొక్కని పూర్తిగా కట్ చేసి దాన్ని షెడ్లో, అంటే ప్రిఫరబుల్గా రోగ మందు గుణాలు ఉండాలి అనుకుంటే పాలీ షెడ్లు, అంటే సూర్యరశ్మి డైరెక్ట్గా తగలకుండా ఉన్నటువంటి షెడ్లు ఆరబెడితే ఇది రెండు రోజుల్లో ఆరిపోతుంది, ఎండిపోతుంది ఆకు. ఆకును దులుపుకొనేసేసి దాన్ని పౌడర్ చేసి మనం వాడుకోవచ్చు. దీనికి మొక్కలు తయారు చేయటంలో దీంతో విత్తనాలతోటి మొక్కలు తయారు చేసుకోవచ్చు. తర్వాత కటింగ్స్ తోటి కూడా దీని కొమ్మల్ని తీసి పాలిష్ హౌస్లో పెడితే కొమ్మలతోటి కూడా మొక్కలు తయారవుతాయి. కొమ్మలతోటి మొక్కలు తయారైనవి మదర్ ప్లాంట్ ప్రాపర్టీస్ అన్నీ ఉంటాయి. విత్తనాలతోటి వచ్చింది కాస్త అటు ఇటుగా ఉంటాయి అన్నమాట. కొద్దిగా విత్తనాలతోటి అనేది ప్రొసీజరు కొద్దిగా కాంప్లికేటెడ్, అంటే అది కూడా అమల్లో ఉన్నది, చేస్తున్నారు కూడా. ఎకనామికల్ అవుతుంది. ఇది కొద్దిగా కాస్ట్లీ అవుతుంది కానీ ఈ దీన్ని ఏమంటారు అంటే కొమ్మ నుంచి కట్ చేసి వేర్లు తయారు చేస్తాం అన్నమాట. ఆ మొక్కల్ని రీప్లాంట్ చేసుకుంటాం. సో ఇది సుమారు ఒక ఎకరానికి ముప్పై వేల మొక్కల నుంచి నలభై వేల మొక్కల దాకా పడతాయి. నెలకి సంవత్సరానికి మూడు, ఒక వర్షాకాలంలో తక్కువ ఈల్డ్ వస్తుంది. మిగతా మూడు నెలలు కలుపుకొని వస్తే సుమారు రెండు టన్నులు ఆకు రావాలి, దిగుబడి రావాలి. అన్ని చోట్ల రాకపోవచ్చు, కానీ మ్యాక్సిమము రెండు టన్నుల దాకా వస్తుంది. దీన్ని మార్కెట్ చేసుకోవచ్చు. ఎర్రటి ఇసుక నేలలు కావాలి. కొద్దిగా బెడ్స్ కానీ తయారు చేసుకోగలిగితే నీరు నిల్వ ఉండకూడదు, కానీ తడి ఉండాలి. దానికని మేము స్ప్రింక్లర్స్ పెట్టుకునేసేసి డ్రాప్స్ వచ్చేలాగా. ఇది ఇది వాడిన వాళ్ళు మీకు ఆశ్చర్యం కలిగించేది ఏమిటంటే మొదట్లోనే టూ థౌజండ్ అది సెవెంటీ ఫోర్లోనే లిటరేచర్ ప్రకారము జలుబు నుంచి క్యాన్సర్ వరకు డయాబెటీసు, బీపీలు, చర్మ వ్యాధులు, స్త్రీల వ్యాధులు ఇట్లాంటివన్నీ కూడా తగ్గుతాయి అని చెప్పేసి, ఏ విధంగా తగ్గుతాయి అంటే రోగ రోగ నిరోధక శక్తిని పెంచి, అంటే ఒక విధంగా బాడీని డీటాక్సిఫై చేసి రోగ నిరోధక శక్తిని పెంచి అన్ని వ్యాధుల్ని కూడా అరికట్టగలిగిన శక్తి ఉన్నది దీనికి. సో టూ థౌజండ్ సెవెంటీ ఫోర్లోనే క్యాన్సర్లు ఎక్కువగా ఉన్న ఉండటం, ఆ తర్వాత వీటికి హాస్పిటల్లో కూడా ఆరు నెలల కన్నా ఎక్కువ బతకరు అన్న వాళ్ళని ఇంటికి పంపించేస్తున్నారు. ఇది ఒక కొంత ట్రీట్మెంట్ ఇచ్చి ఇక మా చేత కాదు ఇంటికి తీసుకెళ్ళండి, ఏదో నెల రెండు నెలలు లేక ఆరు నెలల కన్నా ఎక్కువ బతకరు అన్నటి కేసులు కూడా ఈ వీటితోటి అట్లాంటి కేసు ఒకటి నాకు తటస్థపడ్డది. అందరూ ఆశ్చర్యపోతారు. అప్పట్లో నాకు ఒక స్టీవియానే ఉండేది. దీని డికాషన్ తయారు, ఆకుల్ని పొడిని డికాషన్ తయారు చేసుకొని ఆ నీళ్ళు ఎన్ని తాగితే అంత తొందరగా క్యాన్సర్ తగ్గుతుంది అని చెప్పేసి ఒక లేడీకి ఐదు సంవత్సరాలు ట్రీట్మెంట్ నిమ్స్లో చేసినటువంటి ఒక లేడీకి అమలు చేస్తే ఆశ్చర్యపోయే విషయం ఏంటంటే రెండు నెలల్లో house wife, normal house wife అయిపోయింది, క్యూర్ అయిపోయింది. అదే మళ్ళీ ఆ డాక్టర్ చేత కూడా టెస్ట్, అదే ఎవరైతే ట్రీట్మెంట్ చేశారో ఆ డాక్టర్ చేతనే సర్టిఫై చేయించాం స్టీవియాతోటే నయమైనది అని. సో అంత కెపాసిటీ కలిగింది. కాకపోతే దీనికి బాగా క్వాలిఫై అయినటువంటి డాక్టర్లు కనుక చేయగలిగితే బాగా అమల్లోకి వచ్చి ఈ చాలా వరకు వ్యాధుల్ని నిర్మూలించవచ్చు. కాకపోతే ఇవి మాలాంటి వాళ్ళ దగ్గర ఉండటం వల్ల అతి కష్టం మీద మమ్మల్ని నమ్ముతారు. తర్వాత దీంట్లో మమ్మల్ని నమ్మమని చెప్పేసి కూడా మేము ఫోర్స్ చేయము. ఈ రోజుల్లో ఈ మొబైల్ ఫోన్లు వచ్చి గూగుల్లో ఏ డౌట్ మనసులో ఉన్న మాట దానికి గూగుల్లో టైప్ చేస్తే మీకు ఆన్సర్ వస్తుంది. అదేవిధంగా స్టీవియా హెల్త్ బెనిఫిట్స్ అని చెప్పేసి అంటే మొత్తం దీనివల్ల వచ్చే ఏ ఏ వ్యాధులు తగ్గుతాయి, ఏ ఏ వ్యాధులు రాకుండా ఉంటాయి, జీవితం అనేది సాఫీగా జరిగిపోతుంది అనేది తెలుస్తుంది అనమాట. ఇప్పుడు ఈ పొలంలో పండినటువంటి మందు మొక్క ఆకులు, స్టీవియా మొక్కలు కావచ్చు, లేక లక్ష్మణ ఫలం మొక్కలు కావచ్చు, లేక స్నేక్ గ్రాస్ మొక్కలు కావచ్చు, ఇంకొకటి నాలుగోది సిమరోబా అని చెప్పేసి, ఈ నాలుగు క్యాన్సర్ని కంట్రోల్ చేసే మొక్కలు, అనేక వ్యాధుల్ని కంట్రోల్ చేసే మొక్కలు. వాటిని మేము ఈ ఇది పాలీ హౌస్ డ్రయింగ్ ఛాంబర్ అనమాట. అంటే బయటకైనా ఎండలో ఆరబెడితే యూనిఫామ్గా కావు, ఆ తర్వాత రేడియేషన్ వల్ల దాని ప్రాపర్టీస్ తగ్గుతాయి. అందుకని ఈ షెడ్లో వేసినట్లయితే రేడియేషన్ అరెస్ట్ అయ్యి మందు గుణాలు పూర్తిగా ఉండేలాగాను, ఆకులు గ్రీన్గా ఉండి డ్రై అయ్యేలాగా ఉంటాయి అన్నమాట. సో దీన్ని వాడుకున్నప్పుడు మందు గుణాలు నిశ్చింతగా ఉంటాయి.
దీని లోపల మీకు ఒకటైనా వర్షం వచ్చినా, ఎండ వచ్చినా, వాన వచ్చినా ఎట్లాంటి విధి లేకుండా లోపల బయట ఎంత వాతావరణం ఉన్నా సరే, రాత్రి అయినా సరే లోపల వేడిగానే ఉంటుంది. సో ఈ వేడిగా ఉన్నప్పుడు ఆకులు డ్రై అవుతాయి అన్నమాట. ఆ పంటల్లో పండినటువంటి ఆకుని మీరు చూశారు కదా, ఎండబెట్టాము, షెడ్లో ఎండబెట్టి ఆ ఆకుని తీసుకొచ్చేసి ఈ గ్రైండర్లో వేసి అసలు ఒట్టి ఆకునే ఈ విధంగా మార్కెట్ చేస్తాము. తర్వాత దీన్ని పౌడర్ చేసి మిషన్లో గ్రైండర్లో ఈ విధంగా మార్కెట్ చేస్తుంటాం. ఈ పౌడర్ని, ఇది హెర్బల్ షుగర్ అనవచ్చు, హెర్బల్ స్టీవియా పౌడర్ ఇది. దీన్ని నీళ్ళలో మరగబెడితే వచ్చిన డికాషను యాభై నుంచి వంద రెట్లు చక్కెర కన్నా కూడా తీయగా ఉంటుంది. ఆ డికాషన్ని మనము ఏ రూపంలో అయినా సరే టీ, కాఫీ, స్వీట్స్, ఇత మందుగా అన్ని విధాలుగా కూడా దీన్ని వాడుకోవచ్చు. ఈ స్టీవియాని మేము ఇక్కడ తయారు చేసే మొక్కల్ని కాండాల్ని కట్ చేసి వాటిని ఇట్లాంటి క్యారీ బ్యాగులో పెట్టి రూటింగ్ చేస్తాం. ఇవి రూట్లు వచ్చిన రూట్ వచ్చి ఈ మొక్క ఈ విధంగా పెరిగాయి అన్నమాట. ఈ పెరిగిన వాటిని పొలాల్లో నాటుకుంటాం, అక్కడ పెరుగుతూ ఉంటాయి. ఇవి సంవత్సరానికి నా మూడు నెలల పంట ఇది. మూడు నెలలకు ఒకసారి కట్ చేసుకుంటూ ఉంటూ ఆకుని వాడుకుంటూ ఉంటే ఉపయోగపడుతుంది. దీన్ని ఇంట్లో కూడా పెరట్లో కూడా పెంచుకోవచ్చు.